నాన్న, ఒక చిన్న రైమ్ నేర్చుకుందాం. వెయ్ వెయ్ చిటికెలు వెయ్, వెయ్ వెయ్ చిటికెలు వెయ్, చేతి వేళ్లతో చిటికెలు వెయ్, వెయ్ వెయ్ చిటికెలు వెయ్, పాటలు వింటూ చిటికెలు వెయ్, వెయ్ వెయ్ చిటికెలు వెయ్, వెయ్ వెయ్ అడుగులు వెయ్, వెయ్ వెయ్ అడుగులు వెయ్, పాదం ఎత్తి అడుగులు వెయ్, వెయ్ వెయ్ అడుగులు వెయ్, పాటలు వింటూ అడుగులు వెయ్, వెయ్ వెయ్ అడుగులు వెయ్, వెయ్ వెయ్ గెంతులు వెయ్, వెయ్ వెయ్ గెంతులు వెయ్, పాటలు వింటూ గెంతులు వెయ్, వెయ్ వెయ్ గంతులు వెయ్, ఎగిరి ఎగిరి గంతులు వెయ్, వెయ్ వెయ్ గెంతులు వెయ్. Very good.